ఒకసారి మన మిరప తోట చూడండి, ఎంత ఎక్సలెంట్గా ఉంది. గ్రోతింగ్ కానివ్వండి, కాపు ఏ విధంగా సెట్ అయింది. మన బ్యాక్గ్రౌండ్ చెట్టు కనిపిస్తుంది కదా, వేరే తోట అనుకునేరు. సో ఎక్సలెంట్ గ్రోతింగ్తో మన మంచి కాపు అయితే సెట్ అవుతా ఉంది. రెండో కాపు చాలా నీట్గా ఉంది, ఎటువంటి సమస్య అయితే లేదు. మనకు తామర పురుగు, నల్లి సమస్య వచ్చి కొనలు మాడిపోవడం అలాంటి సమస్య అయితే లేదు. చాలా ఎక్సలెంట్గా గ్రోతింగ్ ఉంది, మంచి కాపు అయితే సెట్ అవుతుంది, మంచి పూత ఖాతా అయితే ఉంది అనమాట. ఒకసారి చూడొచ్చు. హాయ్, హలో, welcome to రైతు సమాచార వేదిక. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్రధానంగా వచ్చేసి మనకు చాలా మంది రైతులు ఏంటంటే కాపు వస్తుంది కానీ కాపు నిలవట్లేదు, పండు పూత బాగా రాలిపోతుంది. సో ఎటువంటి పోషకాలు ఇచ్చుకుంటే మనకు ఆ కాపు వచ్చిన కాపుని వచ్చినట్లుగా మనము ఆ కాపు సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇవే అండి మనము స్ప్రే చేసిన పోషకాలు. సో వన్ బై వన్ చెప్తాను. సో మనకు నాలుగైదు రకాల పోషకాలు ఉంటాయి. సో మనకు పండు పూత గూడలు రాలకుండా, ఫినిష్లు రాలకుండా మనకు ఎటువంటి ప్రాబ్లం వల్ల మనకు ఈ పండు పూత అనేది రాలిపోతుంది అనేది ఒకసారి మనం మాట్లాడుకుందాము. ఓన్లీ న్యూట్రియన్స్ గురించి అనమాట. సో ఎటువంటి పోషకాలు ఇస్తే మనకు వచ్చిన పూత వచ్చినట్లుగా మనకు కాపు సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది ఒకసారి మాట్లాడుకుందాము. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో మనం ఎప్పటికీ ఆ దోమ మందు, నల్లి మందు, తామర పురుగు మందులు స్ప్రే చేస్తూ ఉండడం కాదు. సో మనము మొక్కకి కావాల్సిన పోషకాలు కూడా సమృద్ధిగా ఇస్తేనే మనకు మంచి కాపు సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో వీటి గురించి ఒక 5 నిమిషాలు మనం మాట్లాడుకుందాము, మీకు పూర్తి సమాచారం ఇస్తాను. అదేవిధంగా వీటిని ఏ విధంగా కలపాలి, దీని కాంబినేషన్ ఏ విధంగా కలపాలి. సో ఈ ఎన్ని రకాల పోషకాలు ఉన్నాయి కదా, సో నాలుగైదు రకాల పోషకాలు ఉన్నాయి కాబట్టి వీటిని ఏ విధంగా కలపాలి అంటే ఒక దగ్గర కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చా, లేకుంటే విడివిడిగా కలపాలా, వీటి కాంబినేషన్ ఏమేమి స్ప్రే చేయాలనేది ఒకసారి పూర్తిగా మాట్లాడుకుందాం. దయచేసి వీడియో ఎండ్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మొదట వచ్చేసి మనకు ప్రధానంగా వచ్చేసేది ఏంటంటే మనకు మొక్క బలంగా ఎదగాలన్నా, మంచి కాపు సెట్ అవ్వాలన్నా, పూత కథ బాగా రావాలన్నా మనకు అన్ని రకాల పోషకాలు అవసరం అండి. సో అవే ఈ పోషకాలు అనమాట. సో వీటి గురించి వన్ బై వన్ చెప్తాను. సో మనం ఆల్రెడీ ఎస్టర్డే స్ప్రే చేసాము. సో మనము స్ప్రే చేయకముందు కూడా మేము ప్యాకెట్తో చూపించి మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో స్ప్రే చేసిన తర్వాత కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీటి గురించి ఏ విధంగా పనిచేస్తాయి అనేది ఒకసారి మాట్లాడుకుందాము. సో మొదట వచ్చేసి ఏంటంటే ఇది ఎరిస్ కంపెనీ వాది పెట్రిమాక్స్ అండి. ఎరిస్ కంపెనీ వాది పెట్రిమాక్స్. సో ఇది ఇందులో వచ్చేసి మనకు సిఎన్ కలిగి ఉంటుంది, అంటే కాల్షియం నైట్రేట్ అయితే కలిగి ఉంటుంది. కాల్షియం అనేది మొక్కకి చాలా అవసరం అండి. నైట్రోజన్తో పాటు కాల్షియం కూడా చాలా అవసరం. సో మొక్క బలంగా ఎదగాలన్నా, మనకు పూత పిందె బలంగా రావాలన్నా సో మనకు కాల్షియం అనేది చాలా అవసరం. మన బాడీలో మన బోన్స్కి మన ఎముకలు బలంగా ఉండాలంటే కాల్షియం ఎంత అవసరమో సో మొక్క కూడా అదేవిధంగా మనకు కాల్షియం అనేది చాలా అవసరం అండి. నైట్రోజన్ వచ్చేసి పూత అనేది పిందెగా సాగడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ విధంగా మనకు కాల్షియం నైట్రేట్ అయితే ఈ పెట్రిమాక్స్ అయితే కలిగి ఉంటుంది ఎరీస్ కంపెనీ వారిది. దీని ఎకరానికి వచ్చేసి 1 కేజీ అయితే స్ప్రే చేసుకోవాలి, ఎకరానికి 1 కేజీ. సో మనం మామూలుగా ఫార్ములా 4, ఫార్ములా 6లో మనకు అన్ని రకాల పోషకాలు ఉంటాయి. సో కానీ అవి మన నేల స్వభావం బట్టి అవి సరిపోవు. అంటే నేల బలంగా లేకపోతే మనం ఇచ్చే 1%, 2% కలిగినటువంటి ఆ పోషకాలు అయితే సరిపోవు. అందుకే ఒకసారి ఇవి కేజీ రూపంలో మనం సపరేట్ సపరేట్గా స్ప్రే చేసుకుంటే మనకు అన్ని రకాల పోషకాలు మన సమృద్ధిగా మొక్కకి అందించినట్లయితుంది. అదేవిధంగా పూత కాత రాలకుండా కాపు సెట్ చేసినట్లయితుంది. సో తప్పకుండా చూడండి. సో ఇందులో నైట్రోజన్ కలిగి ఉంటుంది, అదేవిధంగా కాల్షియం అయితే కలిగి ఉంటుంది. సో ఇది ఒకటండి, కాల్షియం నైట్రేట్ అని పెట్రిమాక్స్ అయితే కలిగి ఉంటుంది, తప్పకుండా తీసుకోండి. సో దీనికి ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు మెగ్నీషియం సల్ఫేట్ అండి. అదే ఏరీస్ కంపెనీ వారిది మెగ్నీషియం సల్ఫేట్ అండి. సో మనకు మొక్క బలంగా ఎదగడానికి, మనకు కాయ మంచి సైజు రావడానికి, కాయ క్వాలిటీగా రావడానికి మెగ్నీషియం సల్ఫేట్ అనేది చాలా అవసరం అండి. సో మనకు మెగ్నీషియం అనేది 9.5% అయితే కలిగి ఉంటుంది. దీన్ని కూడా ఎకరానికి వచ్చేసి 1 కేజీ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మొదట వచ్చేసి కాల్షియం నైట్రేట్, నెక్స్ట్ వచ్చేసి మెగ్నీషియం సల్ఫేట్, నెక్స్ట్ వచ్చేసి బోరాన్ అండి. ఇది చాలా కీలకమైన ప్రోడక్ట్ ఇది. సో మొక్క మనకు ఎల్లోయిష్గా మారి పూత కథ బాగా రాలుతుంది అంటారు కదా. సో బోరాన్ డెఫిషియన్సీ కూడా ఒక ప్రధానమైన డెఫిషియన్సీ అనమాట. సో బోరాన్ లోపం ఉన్నట్లయితే మనకు పండు పూత అయితే బాగా రాలుతుందండి. సో తప్పకుండా మీరు ఎకరానికి వచ్చేసి మామూలుగా 250 గ్రామ్స్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది, పావు కేజీ. సో దీంట్లో వచ్చేసి బోరాన్ అనేది 20% అయితే కలిగి ఉంటుంది. సో తప్పకుండా ఈ విధంగా స్ప్రే చేసుకోండి. Calcium nitrate, magnesium sulphate, next మూడోది వచ్చేసి బోరాన్. ఇది కూడా ఐరిస్ కంపెనీ వారిది బోరాన్ అండి. తప్పకుండా స్ప్రే చేసుకోండి. ఎకరానికి వచ్చేసి పావు కేజీ. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చిలమైన్ జింక్ అండి. సో జింక్ కూడా మనం ఎకరానికి వచ్చేసి ఒక 100 గ్రామ్స్ అయితే స్ప్రే చేసుకోవాలి. నేను చెప్పేది మిరప తోటకండి. సో ఎకరానికి వచ్చేసి ఒక 100 గ్రామ్ అయితే స్ప్రే చేసుకోవాలి. జింకు లోపం ఉన్నా కానీ మనకు పండు పూత అయితే రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకు ఆకులు తెలుపు రంగులో మనకు రావడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు అన్ని రకాల ప్రాబ్లమ్స్కి మనకు ఈ సొల్యూషన్ చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఐరన్ అండి. ఐరన్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఒక 50 గ్రామ్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. సో ఐరన్ వచ్చేసి దీంట్లో 12% అయితే కలిగి ఉంది మనకు. సో ఈ విధంగా మనకు కాల్షియం నైట్రేటు, అదేవిధంగా మెగ్నీషియం సల్ఫేటు, అదేవిధంగా మనకు బోరాను, అదేవిధంగా జింకు, అదేవిధంగా ఐరన్. సో ఈ అన్ని రకాల పోషకాలు విడివిడిగా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు పూత ఖాతా అనేది రాలకుండా మంచి కాపు సెట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు ఈ విధంగా ఒకసారి స్ప్రే చేసుకోండి. నీటి తడి ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మొక్క అన్ని రకాల పోషకాలు మొక్క తీసుకోవాలి కాబట్టి పదును ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేయాలి. అప్పుడే మనకు మంచి రిజల్ట్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది పోషకాల పరంగా ఈ విధంగా ఇచ్చినట్లయితే మనకు పండు పూత రాలేదండి. సో ఏమైనా తెగుళ్ళ సమస్య ఉన్నా కానీ పండు పూత రాలుతుంది. అదేవిధంగా వాతావరణ ఒడిదలు, సడన్గా వాతావరణం చేంజెస్ అయినా కానీ, మబ్బులు అయినా కానీ మనకు పండు పూత రాలిపోవడం, అదేవిధంగా నీటి పదును ఎక్కువగా ఉన్నప్పుడు కానీ మనకు పండు పూత రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి అన్ని విధాలుగా చూసుకోవాలి మనం. సో తప్పకుండా ఈ విధంగా న్యూట్రియన్స్ పరంగా అయితే ఈ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకే, thanks for watching అండి.